హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి చాలామంది సెక్స్లో రాణిద్దాం అనుకుంటారండి, ఇరగదీద్దాం అనుకుంటారు. ఏ బెడ్ మీద ఇవాళ ఎస్ నేను ఇరగదీస్తా అని పోతారు, కానీ అక్కడ చాలాసేపు నిల్చోలేరు. మనకు టైమింగ్ లేదు కదండి సెక్స్లో. మనం ఎప్పుడు మొదలు పెట్టంగానే వీర్యం బయటికి రావడం జరుగుతుంది. మా దగ్గర చాలామంది పార్ట్నర్స్ వచ్చేసి, సార్ మా ఆయన దగ్గరికి వచ్చి ఏదో ఇరగదీస్తా అంటాడు సార్, రేపు ప్రతిసారి వస్తాడు, రెండు మూడు స్ట్రోకులు ఇస్తాడు, అయిపోతుంది సార్, సొల్లు కారుతాడు, వెళ్ళిపోతాడు. నాకేమో మూడు లేని మూడులో మూడులో తీసుకొచ్చిన తర్వాత నేను వేడిగా అయిపోతాను, నాకు కామ కోరికలు వస్తుంటాయి, ఈయనేమో ముగించుకొని వెళ్ళిపోతాను. మీరు ట్రీట్మెంట్ అయినా చేయండి, లేకుంటే దగ్గర రాకూడదు అని చెప్పండి సార్ అని మా దగ్గర చాలామంది స్త్రీలు వచ్చి చెప్తున్న మాట ఇది. నేను ఏం చెప్తానంటే చాలామంది మొహమాట పడుతుంటారు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి. టైమింగ్ తగ్గినా రారు, సెక్స్లో పవర్ తగ్గినా రారు. ఇప్పుడు నేను చాలా సందర్భంలో ఈ ఎగ్జాంపుల్ ఇస్తుంటాను. మనకు యూరిన్ వస్తుందనుకోండి, వచ్చొస్తుంటే ఆపుకుంటాం. అదే మలం వస్తుంటే, దొడ్డికి వస్తుంటే ఆపుకుంటాం. సెక్స్ చేసేటప్పుడు వీర్యం వెళ్ళిపోతున్నప్పుడు మనం ఆపుకోలేకపోతాము, ముర్రో ముర్రో అన్నా కూడా అది ఆగదు. ఎందుకు ఆగదంటే అంగం వైపు చుట్టుపక్కల ఉన్న కండరాలు, నరాలు ఆ శక్తి కోల్పోతాయి. ఎందుకు కోల్పోతాయంటే హస్తప్రయోగం చేసే వాళ్ళలో ఆ శక్తి తగ్గిపోతుంది, వీర్యం ఆపుకునే శక్తి కోల్పోతారు వాళ్ళు. కొన్ని కెమికల్స్ బాడీలో, మన బ్రెయిన్లో కొన్ని కెమికల్స్ మన అంగం వైపు ఎక్కువైతాయి, కొన్ని తగ్గుతాయి. కాబట్టి ఆపుకునే శక్తి కోల్పోవడం వల్ల మనకు మన ప్రమేయం లేకుండా మనకు అయిష్టంగానే మనం సెక్స్ చేసినప్పుడు వీర్యం తన్నుకుంటూ బయటకు వస్తుంటుంది. ఎప్పుడు చేసినా అంతే కథ. దీనికి ట్రీట్మెంట్ ఉందండి మా దగ్గర. మీరు మళ్ళీ మళ్ళీ బెడ్ దగ్గరికి వెళ్ళి బాధపడకుండా మళ్ళీ ఒక రారాజులాగా, ఒక ఒక మంచి మహాబలుడిలాగా ఇరగదీసే అంత టైమింగ్ మీరు పెంచుకోవచ్చు. టైమింగ్ కాదు, కామ కోరికలు, అంగస్తంభన అన్నీ పెంచుకోవచ్చండి. అసలు మనం గతంలో చేసిన తప్పుల వల్లే అండి ఈ టైమింగ్ పోయింది. ఆ టైమింగ్ పోయింది, అక్కడ మగతనం కూడా తగ్గింది. ఇప్పుడు భార్యతో వెళ్ళి మన కళ్ళద్దాలు తీసుకుంటామండి, మిషన్ వీక్ అయిపోయినా చెవుల మిషన్ తీసుకుంటాం. ఈ అరిగిపోయిన చిప్పలు ఉంటాయి కదా, ఈ మోకాళ్ళు, ఈ చిప్పలు కూడా మార్చుకుంటామండి. అన్నిటి దగ్గర భార్యకు తీసుకెళ్తాం, కానీ ఇక్కడ ఒకటే చోట భార్యకు చెప్పుకోము, రాము డాక్టర్ దగ్గర. నా పుషా నేను మగవాడిని, నాకేం తక్కువ, సాయంత్రం అయితే అన్నీ తక్కువే, కానీ చెప్పడు. అందుకోసం చెప్పింది, నిర్భయంగా, బిడియం లేకుండా, సిగ్గుపడకుండా. మన బాడీలో ప్రతి ఆర్గన్ వీక్ అవ్వచ్చు, అలాగే అంగం కూడా మన బాడీలో ఒక పార్టే, ఒక ఒక ఆర్గనే, అది కూడా వీక్ అవ్వచ్చు. దాంట్లో నామోషి ఏంటి?
దాంట్లో సిగ్గుపడడం ఏంటి? మీకే క్వశ్చన్ చేస్తున్నాను నేను. మీకు ఒకవేళ హస్తప్రయోగం వల్ల, బూత్ సినిమాలు చూడడం వల్ల, దేని దేని వల్ల ఏదో గతంలో చేసిన పుణ్యాలు ఉంటాయి కదా మనకు, ఆ పుణ్యాల వల్ల వచ్చింది అనుకోండి, అంగస్తంభనం తగ్గినా, సెక్స్లో టైం తగ్గినా, వీర్య కణాలు తగ్గినా, వీర్యం తగ్గినా, వీర్యం చిక్కదనం తగ్గినా, అంగం సైజ్ తగ్గిపోయినా మా దగ్గర శాశ్వత నివారణ. యునాని సైన్స్ దీనికి ట్రీట్మెంట్ ఉందండి. ఇది మేనేజ్మెంట్ కాదు. ఇవాళ తింటే మేనేజ్ అవుతాం కాదు, ఇది ఏదో మేనేజ్ చేసేది కాదు. యునాని మందులు అంటే ట్రీట్మెంట్ జరుగుతుంది, మీకు వైద్యం చికిత్స జరుగుతుంది, మీరు సమస్యతో బయటపడవచ్చు. మీరు విన్నారు కదండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూడండి ఫస్ట్. ఆ నెంబర్కు మీరు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని నాతో మాట్లాడవచ్చు, మందులు తెప్పించుకోవచ్చు. లేదా తెలుగు రాష్ట్రాల్లో, ఉభయ రాష్ట్రాల్లో ఉండి ఉంటే వచ్చే సౌలభ్యం ఉంటే నేరుగా నా దగ్గరికి వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.